హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను jhansiని. మనకి ఇంట్లో tiffin ఏది లేదు అనుకునేటప్పుడు ఇలా తయారు చేయండి. దానికోసం ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు సుజీ, అదే ఉప్మా రవ్వ అండి, కరాచీ నూక అంటాం కదా, ఒక కప్పు. ఇది కప్పుకి కొంచెం తక్కువ పెరుగు వేసాను. ఇప్పుడు అలాగే ఒక కప్పు వాటర్ వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఉండలేం లేకుండా కొంచెం ఇలా కలిపేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఉంచుకుంటే అది గట్టిగా అవుతుంది అనమాట, కొంచెం స్మూత్ అవుతుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా చట్నీకి టమాటాలు కట్ చేశాను. కట్ చేసి గిన్నెలో వేసాను. వా ముక్కలు పైకి ఇలా వాటర్ రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టాలన్నమాట. ఇది ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనం నానబెట్టుకున్నాం కదా సుజీని, ఇది చూడండి గట్టిగా అయింది కదా. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకోవాలి. మనకు నిజంగా ఇంట్లో పిండ్లు కానీ పప్పులు కానీ ఏమి లేదు అనుకునేటప్పుడు ఇలా తయారు చేసుకొని కడుపు నిండా తినొచ్చు. ఇలా చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు దీనిలోకి ఆనియన్స్ ముక్కలు కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, క్యారెట్ కూడా కొంచెం ఒక క్యారెట్ తురిమాను, ఆ తురుము కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచివే కదా. ఇవన్నీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఎంత టేస్ట్గా ఉందంటే కడుపు నిండా తినొచ్చు హ్యాపీగా. మనం ఈ టమాటా చట్నీ కూడా చాలా బాగుంది, మన హోటల్లో తిన్నట్టు. దీనికి టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇది కూడా కలిపేసుకొని ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు బందోసలు వేసేసుకుందాము. మనం పోపు వేసుకుంటాం కదా ఆ గిన్నె, ఇది ఆయిల్ ఎక్కువలా కనిపిస్తుంది, చిన్న గిన్నె కదా అందుకని ఇలా ఉంది. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత మనం ఒక రెండు గరిటెలు నిండా కాకపోయినా ఒక రెండు గరిటెలు వేసేసుకుంటే బందోస బాగుంటుంది. ఇలా ఇందులో నేను బేకింగ్ సోడా కూడా వేయలేదండి. ఇలా ఇప్పుడు టర్న్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. అలాగే ఇంకోటి వేసేసుకుందాము. ఇంకోటి కూడా ఇలా మనకి ఇంట్లో ఇంట్లో అందరికీ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఒక కప్పుకి ఒక ఐదు ఐదు ఆరు అయినాయి మొత్తం. అలాగా ఇది కూడా అలాగా టర్న్ చేసేసుకుందాము. ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే మాడిపోద్ది. ఇప్పుడు టమాటా ఇవి తీసేసుకొని ముక్కలు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి.
టమాటా చట్నీ ఈజీ, కానీ టేస్ట్ మాత్రం మనం బయట బండి దగ్గర అది టిఫిన్ తెచ్చుకుంటాం చూడండి, అలా ఉంటుందన్నమాట. ఈ వాటర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. ఇది పోపు వేసుకోకపోయినా ఇలాగా కూడా తినేయచ్చు. అయితే నేనైతే మాత్రం కొంచెం పోపు వేస్తున్నాను. చూడండి ఎలా ఉందో, సేమ్ హోటల్లో ఇచ్చినట్టుంది కదా. ఇప్పుడు నేను కొంచెం పోపు వేస్తున్నాను. ఇలా పోపు వేసిన తర్వాత తింటే ఉంటుంది మరి, అదిరిపోద్దండి నిజంగా. ఇదిగో చూడండి, సూపర్. బందోస్ అన్నందుకు చాలా స్మూత్గా తింటుంటే అమృతంలా ఉంది మనకి. నిజంగా టిఫిన్ సాటిస్ఫాక్షన్ అంటే ఈ టిఫిన్ తింటే మాత్రం వస్తుంది, అలా ఉంది. అంత బాగుంది చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయో చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇదిగో చూడండి, చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను ఇప్పుడు. చూ సూపర్, చూస్తుంటే తినాలనిపిస్తుందా? నిజంగా తినండి, చాలా చాలా బాగుంటుంది. హ్యాపీగా తినొచ్చు, పిల్లలు అది కూడా హ్యాపీగా తింటారు. నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.